నా పేరు లత మా గురువుగారు పద్మనాభని వెంకటలక్ష్మి గారు అన్ని మంత్రములు ఇందే ఆవహించెను అన్ని మంత్రములు ఇందే ఆవహించెను వెన్నతో నాకు కలిగే వెంకటేశు మంత్రము అన్ని మంత్రములు ఇందే ఆవహించెను వెన్నతో నాకు కలిగే వెంకటేశు మంత్రము అన్ని మంత్రములు ఇందే ఆవహించెను నారదుడు జపించే నారాయణ మంత్రము చేరే ప్రహ్లాదుడు నారసింహ మంత్రము నారదుడు జపించే నారాయణ మంత్రము చేరే ప్రహ్లాదుడు నారసింహ మంత్రము కోరి విభీషణుడు చేకుని రామ మంత్రము కోరి విభీషణుడు చేకుని రామ మంత్రము వేరే నాకు కలిగే వెంకటేశు మంత్రము విభీషణుడు చేకూని రామ మంత్రము వేరే నాకు కలిగే వెంకటేశు మంత్రము అన్ని మంత్రములు ఇందే ఆవహించెను రంగగు వాసుదేవ మంత్రము ధ్రువుడు జపించే అంగవించే కృష్ణ మంత్రము అర్జునుడు రంగగు వాసుదేవ మంత్రము ధ్రువుడు జపించే అంగవించే కృష్ణ మంత్రము అర్జునుడు ముంగిట విష్ణు మంత్రము మోగిడు ప పఠించే ముంగిట విష్ణు మంత్రము మోగి సుకుడు పఠించే వింగడమైన ఆకునబ్బే వెంకటేశు మంత్రము ముంగిట విష్ణు మంత్రము మోగిసుకుడు పఠించే వింగడమైన ఆకునబ్బే వెంకటేషు మంత్రము అన్ని మంత్రములు ఇందే ఆవహించెను ಇನ್ನಿ ಮಂತ್ರ ಮೂಲ ಕೆಲ್ಲ ಇಂದಿರಾನಾದುಡೇ ಗುರಿ ಪನ್ನಿನ ದಿದಿಯೇ ಪರ ಮಂತ್ರಮು ಇನ್ನಿ ಮಂತ್ರ ಮೂಲ ಕೆಲ್ಲ ಇಂದಿರಾನಾಧುಡೆ ಗುರಿ ಪನ್ನಿನ ದಿದಿಯೇ ಪರ ಬ್ರಹ್ಮ ಮಂತ್ರಮು ನನ್ನು ಗಾವಗಲಿಗೆವೋ

నాకు గురుడి ఆగాను వెన్నెల వంటిది శ్రీ వెంకటేశు మంత్రము నన్ను గవగలిగవో నాకు గురుడి ఆగాను వెన్నెల వంటిది శ్రీ వెంకటేశు మంత్రము అన్ని మంత్రములు ఇందే ఆవహించెను తో నాకు కలిగే వెంకటేశు మంత్రము అన్ని మంత్రములు ఇందే ఆవహించెను అన్ని మంత్రములు ఇందే ఆవహించెను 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 ఆవహించెను